భారతము, రామాయణం అనేది చిన్న చిన్న బుక్కులు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు స్వాధ్యాయంలో అది చదవచ్చా చదవకూడదు? అప్పుడు చదువుకోవాలి కదా.
ఏది చదివినా ఏమి చేసినా సత్యాన్ని పట్టుకునే దానికోసమే.
ఆ, ఆ. ఉండు మా చెప్పని ఉండు.
ఇప్పుడు బుక్స్లో ఏముంది?
స్వాధ్యాయం చేయమన్నారు కదా. ఇప్పుడు దత్త చరిత్ర చదివాము నిన్న, దత్తాత్రేయ జయంతి అని.
అవును. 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 అవును.
అక్కడ పోతూనే చెప్పారు చదవండి అని. అలాగా అన్నీ మనము చదవచ్చా ధ్యానమే?
అదేమా ఇప్పుడు ఆహాహా!
అది కూడా వద్దు, నా డౌట్ మాది.
అట్లా కాదు. అట్లా కాదు.
ఉమ్,
ఇప్పుడు మనము వంట చేస్తాము.
ఉమ్.
దేనికి చేస్తాము? తినడానికి. ఎన్ని రకాలు చేసినా దేనికి చేస్తాము?
తినడానికి.
తినడానికే. ఆ విధంగా గురువులు, యోగులు, మహర్షులు ఏమి చెప్పినా దేనికంటే మన ఆత్మ ఉన్నతి కోసమే.
ఉమ్. అదే స్వాధ్యాయంలో చేయించాలని.
వంట చేస్తే భోజనం ఎట్లా తింటామో, స్వాధ్యాయం వల్ల ఏమవుతుందంటే ఈ నిజాలు తెలుసుకోవడమే.
ఉమ్,
సత్యలోకానికి చేరాలంటే నువ్వేం చేయాలి?
అది.
అది అంత ఈజీ కాబట్టి ఎన్నో నేర్చుకోవాలి, మార్చుకోవాలి. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో చెప్పారు.
ఉమ్.
దత్తాత్రేయుల వారు సృష్టిలో ఉన్న 24 జీవరాశుల ద్వారా జ్ఞానాన్ని పొందినారు.
జంతువులు.
అంటే ఎవరికి ఏ విధంగా జ్ఞానం ఏ సమయంలో ఉదయిస్తుందో తెలియదు. ఒక్క క్షణంలోనే జ్ఞానం పొంది ముక్తిని పొందిన మహర్షులు ఉన్నారు. జన్మలు తీసుకున్న ముక్తిని పొందని వాళ్ళు ఉన్నారు. కాబట్టి అన్ని రకాల ఉన్నారు. కాబట్టి మనం అన్ని ప్రయత్నాలు చేస్తే ఎక్కడో ఒక దగ్గర మనం వేసిన విత్తనం మొలకెత్తుతుంది అన్న ఉద్దేశంతో స్వాధ్యాయము.
ఒక భాగం.
నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, నేను పత్రిగారు రాసిన తులసీదళం పుస్తకం ఒక్కటే చదివినాను. ఇంక వేరే పుస్తకాలు ఏమి లేవు, ఉన్నాయి ఇంట్లో లేని బుక్కే లేదు, కుప్పలు కుప్పలుగా పెట్టుకున్నాను.
మెండుగా ఉన్నాయి మా దగ్గర.
కానీ మా గురువులు తటవర్తి వీర రాఘవరావు గారు, రాజ్యలక్ష్మి అమ్మ ఏం చెప్తున్నారో నేను ప్రతిరోజు వాళ్ళ క్లాస్ వింటాను, ప్రతిరోజు నోట్స్ రాసుకుంటాను. నాకు పని అయిపోయిందంటే గురువులు ఈరోజు క్లాస్లో ఏం చెప్పినారు, మనము ఇక్కడ ఎక్కడ తప్పు చేస్తున్నాము, మనము ఏది మార్చుకోవాలి, సత్యమేంది, దీని మీదే ఉంటుంది నా తపన. అందువల్ల నేను కొంతవరకు సత్యాన్ని పట్టుకొని ఒకరికి క్లాస్ చెప్పగలుగుతున్నానంటే నా తపనంతా దాని మీదే ఉంది.
ఉమ్. ఒక్కొక్క మాస్టరు ఒక్కొక్కలాగా చెప్తారమ్మా వచ్చినప్పుడు.
అవును.
అందుకని స్వాధ్యాయం చేయాలి, ఒక గంట అయినా చేయాలి అంటారు.
అవును. అవును.
అందుకనేసి మిమ్మల్ని అడిగాను మా.
అదే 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 అంటే ఇప్పుడు మనకి రోజులో ఎంతో సమయం ఉంటుంది, అనవసరంగా సమయం వేస్ట్ చేస్తాము.
ఉమ్.
ఖాళీగా ఉన్నామంటే ఎంతసేపు ధ్యానమే చేయమన్నా చేయరు.
అది.
అందువల్ల కాసేపన్నా స్వాధ్యాయం చేస్తే, ఆ బుక్స్ చదివితే అందులో ఉన్న నాలెడ్జ్ మీలోకి వెళ్తుంది అని. స్పిరిచువల్ బుక్స్లో కూడా హై ఎనర్జీస్ ఉంటాయి. కాబట్టి ఆ బుక్ ఓపెన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి కళ్ళు మూతపడిపోతాయి. అదే చెప్పేది, బుక్ చదువుతా అంటే నాకు నిద్ర వస్తుంది అంటారు. ఎందుకంటే అందులో ఉన్న హై ఎనర్జీస్తో ఆటోమేటిక్గా మనం ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతామని. కాబట్టి ధ్యానము, ధ్యానము, ధ్యానము. ఇప్పుడు ముఖ్యంగా ఏమంటే మనకి కర్మలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు అని. మనం ప్రారబ్ధం ఏం తెచ్చుకున్నామో అవి అనుభవిస్తున్నాము. కానీ ఇంకా మనకి బ్యాగులు బ్యాగులు కర్మలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ అవ్వాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో మళ్ళీ మనకి కొత్త కర్మలు రాకూడదు అంటే ఈ అరగంట గంట ధ్యానాలతో ఏమీ సాధించలేము. మన కర్మలు క్లీన్ అవ్వాలంటే గంటల గంటలు ధ్యానం చేయాలి.
దానికోసము గురువులు ఎక్కువసేపు ధ్యానం చేయండి. ఈ ధ్యానం ఎందుకు అంటే ఇప్పుడు నేనేదో వచ్చి మీకు చెప్తున్నాను, లేదంటే ఇప్పుడు మీకు ఈ డౌట్ తీరుండదు. స్వాధ్యాయం అన్నారు కదా, బుక్ చదువుతున్నానని బుక్ చదువుతారు. అది ఎందుకు చదువుతున్నాము అంటే ఇటువంటి సత్యాలు రకరకాల పుస్తకాల్లో రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుంటారు.
అదేమ్మా.
పప్పు ఎర్రగడ్డ టమోటా పచ్చిమిరపకాయ వేసే చేస్తాము, ఒక్కొక్కరు చేస్తే ఒక్కొక్కలాగా ఉంటుంది. మరి ఒకే పప్పే కదా, మరి ఎందుకు వేరే వేరే టేస్ట్ ఉంది అంటే ఒకే సత్యాన్ని వేరే వేరే వాళ్ళు వేరే వేరే విధంగా చెప్పారు.
అదే దాని గురించి.
మనము తెలివిగా చాలు భగవంతుడా ఈ జన్మ అని తెలుసుకోవాలంటే నిరంతర తపన. ఈ స్వాధ్యాయం చేసినప్పుడు ఓహో ఈ గురువు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు అని ఎవరెవరు ఎలా ఎలా చెప్పారు, మనం ఏం చేయాలి అన్న క్లారిటీ కోసం. అర్థమైందమ్మా? స్వాధ్యాయం ఎందుకంటే మనము సత్యాన్ని గ్రహించడం కోసం. ఓకే, మనం.